కలలో అరటి పండు కనిపిస్తే ఏం జరుగుతుంది? కొన్ని పండ్లు ఆరోగ్యకరమైనవి మరియు రుచికరమైనవి మరియు వాటిలో అరటిపండు ఒకటి. అరటిపండును ఇష్టపడటం మంచిదే, కానీ మీరు నిద్రలో అరటిపండు కలలు కనడం మొదలు పెట్టారు. దీనికి ఏదైనా అర్థాలు ఉన్నాయా లేదా ఇది మరొక తదుపరి కల మాత్రమేనా? ఖచ్చితంగా దీనికి ఒక అర్థం ఉంది మరియు మేము అరటిపండు యొక్క అన్ని సంబంధిత కల అర్థాలను అర్థం చేసుకుంటాము. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కలలో అరటిపండు యొక్క బైబిల్ అర్థం. కలలో అరటిపండు యొక్క బైబిల్ అర్థం ఏమిటంటే, దారిలో అవకాశాలు ఉన్నాయి. అయితే మీరు ఇంటి నుండి బయటకు వచ్చి రహదారిపై నడవడం ప్రారంభించాలి. జీవితంలోని అన్ని అవకాశాలను చేజిక్కించుకోవాలని మరియు మీ కంఫర్ట్ జోన్ నుండి బయటకు రావాలని ఉపచేతన మనస్సు నుండి కల సందేశం. కలలో అరటిపండు యొక్క ఆధ్యాత్మిక అర్థం. కలలో అరటిపండు యొక్క ఆధ్యాత్మిక అర్థాలు అంటే మీరు నిస్వార్థ జీవితాన్ని గడపడం నేర్చుకోవాలి మరియు దేవునికి కృతజ్ఞత చూపాలి మరియు అదే మీరు జీవితంలో ఆధ్యాత్మికతను సాధించగల ఏకైక మార్గం. కలలో చాలా అరటిపండు. కలలో చాలా అరటిపండ్లను చూడటం అంటే మీరు జీవితంలో చాలా మంచి అవకాశాలను వృధా చేస్తారని మరియు తర్వాత మీరు వాటిని ఎందుకు సమర్థించలేదని మీరు పశ్చాత్తాపపడతారు. కలలో అరటిపండు తినడం. కలలో అరటిపండు తినాలని కలలు కనడం అంటే జీవితాన్ని పూర్తి చేయడం మరియు జీవితంలోని ప్రతి విభాగంలో మీ వంతు కృషి చేయడం. మీ సమయాన్ని ఫలవంతమైన పనిని చేయడంలో ఉపయోగించుకోవడానికి ఇష్టపడే వ్యక్తులలో మీరు ఒకరు. కలలో అరటిపండు చిప్స్ తినడం. మీరు అరటిపండు చిప్స్ తింటున్నప్పుడు కల చూడటం అంటే మీ జీవితంలో మీరు చాలా బాధలు అనుభవించారు మరియు మీరు జీవితంలో చాలా చూశారు మరియు ఇప్పుడు జీవితాన్ని ఆస్వాదించాల్సిన సమయం వచ్చింది. ఇది ఉపచేతన మనస్సు నుండి స్పష్టమైన సందేశం. కలలో అరటిపండు చర్మాన్ని తొక్కడం. మీరు అరటిపండు కవర్ను తొక్కుతున్నట్లు కల చూడటం అంటే మీ తలుపు తట్టడానికి మీకు కొత్త అవకాశాలు లభిస్తాయి మరియు మీరు వాటిని రెండు చేతులతో పట్టుకుంటారు. ఉపచేతన మనస్సు ప్రకారం కలలు కనేవారికి ఇది శుభకల. కలలో అరటిపండు షేక్ చేయడం. అరటిపండు షేక్ కావాలని కలలు కంటున్నది అంటే మీరు జీవితంలోని చిన్న చిన్న విషయాల గురించి ఆలోచించడం ఇష్టం మరియు అది నిజ జీవితంలో లేని పెద్దదిగా కనిపించింది. ఈ కల ద్వారా సబ్కాన్షియస్ మైండ్ మీ వ్యక్తిత్వంలోని ఇటువైపు చూపిస్తోంది. కలలో అరటి షేక్ తినడం. కలలో అరటిపండు షేక్ తినడం చూసినప్పుడు మీ తలుపు తట్టడానికి కొన్ని మంచి అవకాశాలు ఉన్నాయని అర్థం, కానీ మీరు వాటిని పట్టుకోవడానికి మిమ్మల్ని అనుమతించడం లేదు.
మీరు ఈ అవకాశాలలో విఫలమవుతారని భయపడుతున్నారు. కలలో అరటిపండు తింటున్న పిల్లవాడిని చూడటం. ఒక పిల్లవాడు అరటిపండు తినడం కలలో చూడటం అంటే జీవితంలో చాలా విషయాలు లోతుగా అర్థం చేసుకోవాలి, కానీ మీరు వాటిపై ఆసక్తి చూపడం లేదు. అందువల్ల మీరు జీవితంలో కొన్ని సమస్యలను ఎదుర్కొంటున్నారు. మీరు వాటిపై దృష్టి సారిస్తే మీరు చేయకూడదు. కలలో అరటి చెట్టును చూడటం. కలలో అరటి చెట్టును చూడాలనే కల అంటే మీరు రోజురోజుకు పరిపక్వత పొందుతున్నారని మరియు మీరు ఒక వ్యక్తిగా మరింత బాధ్యత వహిస్తున్నారని మరియు ఉపచేతన మనస్సు ప్రకారం మీరు జీవితంలో ఈ దశను ఇష్టపడుతున్నారని అర్థం. కలలో అరటిపండ్లను చూడటం. కలలో అరటిపండ్లను చూడటం అంటే మీరు ఒకేసారి చాలా విషయాల్లో నిమగ్నమై ఉన్నారని అర్థం. ఇప్పుడు వాటన్నింటిపై దృష్టి పెట్టడం మీకు కష్టంగా ఉంది మరియు ఇది మీకు ఏది పని చేయాలో మరియు ఏది చేయకూడదో ఎంచుకోవడం కష్టతరం చేసింది. కలలో ఆకుపచ్చ అరటిని చూడటం. కలలో ఆకుపచ్చ అరటి కల అంటే ఆత్మవిశ్వాసం మరియు విశ్వాసం. మీరు ఆశాజనకంగా ఉంటారు. రేపు మరింత బాగుంటుందని ఎల్లప్పుడూ బలమైన నమ్మకం కలిగి ఉంటారు. ఉపచేతన మనస్సు ఒక వ్యక్తిగా మీ యొక్క సానుకూల వైపు చూపుతుంది. కలలో పసుపు అరటిపండును చూడటం. కలలో పసుపు అరటిపండును చూడటం అంటే మీరు కొన్ని తెలియని వనరుల నుండి చాలా డబ్బు అందుకుంటారు. మీరు మీ కలల జీవితాన్ని పొందుతారు మరియు మీ వ్యాపారం లేదా వృత్తి నుండి పెద్దదిగా చేస్తారు. కలలు కనేవారికి ఇది మంచి కల, ఇది ఆర్థికంగా మరింత సంతోషంగా ఉండమని చెబుతుంది. కలలో అరటిపండు అమ్మడం. కలలో అరటిపండు అమ్మాలని కలలో చూడటం అంటే జీవితంలో కొన్ని వస్తువులు మరియు వ్యక్తులు ఉంటారు. వారి ఉనికి మనకు మంచిది కాదు మరియు వాటిని కోల్పోయినందుకు చింతించకూడదు. సబ్కాన్షియస్ మైండ్ ఆ విషయాలను వదిలేసి జీవితంలో ముందుకు వెళ్ళమని చెబుతోంది. ఇది మీ హృదయానికి చాలా దగ్గరగా ఉండే వ్యక్తి లేదా వస్తువు లేదా ప్రదేశం కావచ్చు. కలలో అరటిపండు కొనడం. కలలో అరటిపండు కొనుక్కోవాలని కలలు కంటున్నది అంటే మనకు అవసరమైనప్పుడు మనతో దృఢంగా నిలబడిన వ్యక్తులను మనం గౌరవించాలి. ఇది మీకు అవసరమైనప్పుడు మీ కోసం ఉన్న వ్యక్తులతో ఉండాలని మాకు చెప్పాలనుకునే కల. అరటి మరియు వేరుశెనగ తినాలని కల. అరటిపండు మరియు వేరుశెనగ కలిపి తినాలని కలలు కంటున్నది అంటే మీరు వృత్తిలో లేదా వ్యాపారంలో ఉన్న మీ పనిలో మిశ్రమ ఫలితాలను పొందుతారు. కల వాస్తవానికి కలలు కనేవారికి దీని నుండి ఆహారం తీసుకోవద్దని మరియు వారి పనిలో కొంత ఆవిష్కరణను తీసుకురావడానికి ఒక సంకేతం ఇస్తుంది మరియు వారు సానుకూల ఫలితాలను చూస్తారు. ఎవరికైనా అరటిపండు ఇవ్వాలని కల. కలలో ఎవరికైనా అరటిపండు ఇవ్వాలని కల అంటే కలలు కనేవాడు దయగల వ్యక్తి మరియు ఇతరులకు విలువను ఇస్తాడు. ఇతరులకు సహాయం చేయడం ద్వారా మనం పొందే ఆనందం మన స్వార్థంతో పోల్చదగినది కాదని కలలు కనేవారికి తెలుసు.
కల కలలు కనేవారి సానుకూల వ్యక్తిత్వాన్ని వివరిస్తుంది. కలలో అరటిపండును స్వీకరించడం కల. కలలో అరటిపండును స్వీకరించే కల అంటే కలలు కనేవారికి త్వరలో కొన్ని శుభవార్తలు అందుతాయి. ఇది పెద్ద బహుమతిగా, డబ్బుగా లేదా కల నిజమయ్యేలా రావచ్చు. కలలు కనేవాడు జీవితం పట్ల సానుకూలంగా ఉండాలని మరియు వారు జీవితం నుండి ఎక్కువ పొందుతారని కల వివరిస్తుంది. కలలో అరటిపండును బహుమతిగా ఇవ్వడం. కలలో అరటిపండును బహుమతిగా ఇవ్వాలని కలలు కంటున్నట్లయితే, మీరు జీవితంలోని భౌతిక విషయాల పట్ల చాలా అనుబంధంగా ఉన్నారని అర్థం. ఈ కల అనేది భవిష్యత్తులో పెద్ద సమస్యలను సృష్టించే అవకాశం ఉన్నందున ఈ విషయాలతో ఎక్కువగా జతచేయబడకూడదని ఉపచేతన మనస్సు నుండి స్పష్టమైన సందేశం. కలలో అరటిపండు తీయడం. కలలో అరటిపండు తీయాలని కలలుగన్నట్లయితే, మీకు కష్టపడి పని యొక్క విలువ తెలుస్తుంది. మరియు బద్ధకం కారణంగా మీరు ఏ విషయాన్ని వదులుకోకూడదు. మీరు జీవితాన్ని దాని మూలం నుండి అర్థం చేసుకున్నారు. కల అనేది ఉపచేతన మనస్సు నుండి వచ్చిన సందేశం. మీరు సరైన మార్గంలో వెళ్తున్నారు మరియు ఈ వైఖరి కారణంగా మీరు జీవితంలో విఫలం కాలేరు. కలలో అరటి పండించడం. కలలో అరటిపండును పండించాలనే కల అంటే మీకు ఆసక్తి ఉన్న ప్రాంతంలో కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడంలో మీకు లోతైన ఆసక్తి ఉందని మరియు ఇప్పుడు మీరు ఈ నైపుణ్యాలను నేర్చుకోవడంలో ఆనందం పొందుతున్నారని అర్థం. కలలు కనేవారికి శుభస్వప్నం. ఇది వ్యక్తి యొక్క పెరుగుతున్న మనస్సును చూపుతుంది. కలలో పండని అరటిపండును చూడటం. కలలో పండని అరటిపండును చూడటం అంటే మీ జీవితం ప్రస్తుతం పూర్తి కాలేదని మరియు మీరు జీవితంలో ఏదైనా లేదా జీవితంలో ఏదో ఒక తపన కోసం వెతుకుతున్నారని మీలో లోతైన భావన ఉంది. పండిన అరటి కల అర్థం. పండిన అరటిపండు కల అంటే మీకు తెలియని వారి నుండి కొంత పెద్ద ఆర్థిక సహాయం పొందే అవకాశాలు ఉన్నాయి. కలలు కనేవారికి వారి అంతర్గత ప్రవృత్తిని వినమని మరియు దాని వెనుకకు వెళ్ళమని కల చెబుతుంది. కల అనేది ఉపచేతన మనస్సు నుండి ఒక దిశ. కలల అర్థంలో పాత అరటిపండు. పాత అరటిపండును కలలో చూడటం అంటే మీ జీవితంలో చాలా తక్కువ మంది మాత్రమే మీ ఇమేజ్ని ఇతరుల ముందు ఉంచడానికి తమ వంతు ప్రయత్నం చేస్తారు. తెలియని వ్యక్తులతో జాగ్రత్తగా స్నేహం చేయాలని కల కలలు కనేవారికి చెబుతుంది. కలలో అరటిపండును డస్ట్బిన్లో విసిరేయడం. డస్ట్బిన్లో అరటిపండు విసిరే కల అంటే మీరు జీవితంలోని చెత్త అలవాట్లను మరియు వస్తువులను వదిలించుకోవాలి. ఇది మిమ్మల్ని భారీ విజయాన్ని పొందకుండా ఆపుతుంది. కల అనేది ఉపచేతన మనస్సు నుండి మిమ్మల్ని మీరు లోతుగా చూసుకోవడానికి మరియు మీ అన్ని లోపాలను తొలగించడానికి మరియు మిమ్మల్ని మీరు పరిపూర్ణంగా చేసుకోవడానికి ప్రయత్నించమని సందేశం. గర్భిణీ స్త్రీలు కలలో అరటిపండు తింటారు. గర్భిణీ స్త్రీ కలలో అరటిపండును తింటుందని కలలు కంటున్నది అంటే మీరు దానిని ప్రయత్నిస్తే మీ ఆలోచన పెద్దదిగా పెరుగుతుంది మరియు మీ ఆలోచనలు భారీ విజయాన్ని సాధించే వరకు మీరు వాటిని పోషించాలి.
కలలో అరటిపండు స్నాచింగ్. కలలో అరటిపండును లాగేసుకోవాలనే కల అంటే మీరు జీవితంలో కఠినమైన పోటీని ఎదుర్కొంటున్నారని మరియు పోటీ చాలా కష్టంగా ఉందని మీరు చాలాసార్లు ఆలోచించి వదులుకోవాలనే ఆలోచనను కలిగి ఉంటారు. కానీ కల విజయపథంలో కొనసాగడానికి మీకు సందేశాన్ని పంపుతుంది. ముందుగానే లేదా తరువాత మీరు దానిని సాధిస్తారు. మరొకరు కలలో మీ అరటిపండును లాగేసుకుంటున్నారు. కల కలలు కనేవారికి మీరు చాలా బలమైన ఆత్మ మరియు మానసిక దృఢత్వం కలిగి ఉన్నారని చెబుతుంది. ఇది ఇతరులు మీకు నమస్కరించేలా చేస్తుంది మరియు అతను లేదా ఆమె మీ మానసికంగా దృఢంగా ఉన్నంత వరకు మిమ్మల్ని ఎవరూ ఎదుర్కోలేరు. ఇది స్పష్టమైన సందేశం ఉపచేతన మనస్సు. కల అర్థంలో అరటి పుడ్డింగ్. అరటి పుడ్డింగ్ కల అంటే మీరు మీ జీవితాన్ని గందరగోళానికి గురిచేస్తున్నారని మరియు దాని వెనుక ఉన్న ఏకైక కారణం మీరే. దయచేసి మీ వైఫల్యాలకు ఇతరులను నిందించకండి. కల అనేది మీ స్వీయ విశ్లేషణ మరియు మీరు జీవితంలో ఎక్కడ తప్పు చేస్తున్నారో చూడడానికి ఉపచేతన మనస్సు నుండి సందేశం. కలలో సంచిలో అరటిపండు మోయడం. కలలో అరటిపండు మోసే కల అంటే మీరు కష్టపడి పనిచేయడం ద్వారా మీ కెరీర్లో తగినంత నైపుణ్యాలను సంపాదించుకున్నారు మరియు జీవితంలోని ప్రతి క్రాస్ రోడ్లో మీకు సహాయం చేస్తున్నారు. కలలు కనేవారికి మీ కష్టానికి తగిన ఫలితం లభిస్తుందని, మీ లక్ష్యాలపై నిశ్శబ్దంగా పని చేస్తుందని చెబుతుంది. కలలో అరటిపండుతో ఎవరినైనా కొట్టడం. కలలో ఎవరినైనా అరటిపండుతో కొట్టాలని కలలుగన్నట్లయితే, మీరు ఇతరులపై ఉన్న నమ్మకాన్ని పూర్తిగా కోల్పోయారని మరియు ఇప్పుడు మీరు ఎవరినీ నమ్మని జీవితంలో ఆ దశలో జీవిస్తున్నారని అర్థం. కానీ సబ్కాన్షియస్ మైండ్ మాత్రం ఇతరులతో దౌత్యంగా ఉండాలని చెబుతోంది. ప్రజలతో అన్ని సంబంధాలను తెంచుకోవడం మంచిది కాదు మరియు మీకు అనుకూలంగా లేదు. కలలో అరటిపండ్లను ఫ్రీజ్లో పెట్టడం. డ్రీమ్స్లో అరటిపండును ఫ్రీజ్లో ఉంచాలని కలలు కంటున్నది అంటే మీరు చాలా పొట్టిగా ఉంటారు మరియు మీ మనస్సు మళ్లీ మళ్లీ హెచ్చుతగ్గులకు గురవుతుంది. మీకు బలమైన సంకల్ప శక్తి లేదు మరియు మీరు మీ మాటలకు కట్టుబడి ఉండరు మరియు జీవితంలో ఆశించిన విజయాన్ని పొందడానికి మీలోని ఈ చెడు లక్షణాలన్నింటినీ మీరు మార్చుకోవాలి. బ్లాక్ స్కిన్ అరటి కల. కలలో నల్లటి అరటిపండు కలగంటే మీ జీవితంలో కొంత భాగం చచ్చిపోయిందని లేదా మీరు జీవితంలో డిప్రెషన్లో ఉన్నారని అర్థం. ఈ డిప్రెషన్ను నయం చేయగల ఏకైక విషయానికి ఏమిటంటే జీవితంలో పెద్ద లక్ష్యాలను నిర్దేశించడం మరియు దాని వెనుక పూర్తి అంకితభావంతో మరియు జీవితంలో మిమ్మల్ని మీరు ఒక పెద్ద దశలో ఉంచడానికి కృషి చేయడం. చెట్టు నుండి అరటిపండ్లను తీయడం గురించి కలలు కన్నారు. కలలో చెట్టు నుండి అరటిపండును తీయాలనే కల అంటే మీరు జీవితంలో కొత్త విషయాలను నేర్చుకోవడం ప్రారంభించారని మరియు ఇప్పుడు మీరు మీ కష్టానికి తగిన ఫలాలను పొందుతున్నారని మరియు ఉపచేతన మనస్సు మీకు కలల రూపంలో సానుకూల సంకేతాలను పంపుతుందని అర్థం.
అరటిపండు షాంపూతో స్నానం చేయాలని కల. కలలో అరటిపండు షాంపూతో స్నానం చేయాలని కలలు కంటున్నది అంటే మీ కీర్తిని ఇతరుల ముందు బలంగా మరియు శక్తివంతం చేయాలనే ఉత్సాహం. మీరు లోపల నుండి బలంగా లేరు మరియు జీవితంలో మీ కంటే మెరుగ్గా ఉన్న వారిని చూసి అసూయపడవచ్చు. కాబట్టి బలంగా మారడానికి ముందు మీ నిజస్వరూపాన్ని నేర్చుకోండి మరియు చదవండి. కలలో గుడ్డు పచ్చసొనతో అరటిపండు తినడం. కలలో గుడ్డు పచ్చసొనతో అరటిపండు తినాలని కలలు కంటున్నది అంటే మీకు జీవితంలో తాజాదనం అవసరం మరియు మీరు అదే రొటీన్ మరియు మార్పులేని జీవితంతో విసుగు చెందారు. సబ్కాన్షియస్ మైండ్ మీకు కొన్ని రోజుల విరామం ఇవ్వాలని మరియు మీకు కొంత నాణ్యమైన సమయాన్ని ఇవ్వమని చెబుతోంది. అక్కడ మీరు మీతో కొంత సమయం గడపవచ్చు. కలలో అరటి రెసిపీని తయారు చేయడం. కలలో అరటి రెసిపీని తయారు చేయాలనే కల అంటే మిమ్మల్ని ప్రపంచానికి నిరూపించుకోవాలనే కోరిక. మీరు మీ విలువను నిరూపించుకోవడానికి జీవితంలో మీ ప్రతిదాన్ని చేస్తున్నారు మరియు ప్రయాణం కొనసాగుతోంది మరియు మీరు మీ ప్రయాణానికి కట్టుబడి ఉంటే, మీరు జీవితంలో కలలు కంటున్నది సాధిస్తారు. కలలో అరటి పొలం అర్థం. అరటి పొలం కావాలని కలలు కంటున్నది అంటే మీకు ప్లాట్ఫారం ఉంది, మీకు నచ్చిన వనరులు మరియు వ్యక్తులు ఉన్నారు. ఇప్పుడు మీరు గేమ్ను ఎలా ఆడతారు మరియు మీరు విజయవంతమైన వ్యక్తిగా జీవితంలో ఎంత దూరం సాధిస్తారు అనేది మీకే మిగిలి ఉంది. ఉపచేతన మనస్సు నుండి వచ్చే కల మీ ఉత్తమమైనదాన్ని అందించమని మరియు మీ లక్ష్యాలను సాధించడానికి విపరీతమైన కృషి చేయమని చెబుతోంది. కలలో అరటి ఆకు అర్థం. కలలో అరటి ఆకుని కలలో చూడటం అంటే మీరు పనిని వదిలి ఎక్కడికి తీసుకెళ్లని పనులు చేస్తున్నారు. ఇది మీకు అరటి ఆకులను కాకుండా అసలు పండ్ల రుచిని ఇస్తుంది. కాబట్టి మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్లే విషయాలపై కాకుండా మీకు మరింత విజయాన్ని అందించే లక్ష్యాల కోసం పని చేయండి. కలలో అరటి రసం. కలలో అరటిపండు రసం తాగడం లేదా తయారు చేయడం కల అంటే మీ జీవితంలో చాలా గందరగోళం ఉంది మరియు మా జీవితాన్ని ఏమి చేయాలో మీకు అర్థం కాలేదు. కల వాస్తవానికి మీకు నచ్చిన లక్ష్యాన్ని తీసుకోమని లేదా ఎంచుకొని వాటి వెనుక మీ 100% ఇవ్వాలని చెబుతోంది. కలలో బనానా కేక్ తయారు చేయడం. కలలో అరటి కేక్ తయారు చేయాలనే కల అంటే కళాత్మక మనస్సు. ఇది అవకాశం మరియు వేదిక ఇస్తే జీవితంలో కొన్ని గొప్ప పనులను చేయగలదు. కలలు కనేవారికి స్పష్టమైన సందేశం: మీరు మీ ఆలోచనలను పెట్టుబడి పెట్టగల సరైన వ్యక్తికి చూపించాలి లేదా మీ ఆలోచనలను ఆమోదించగల వ్యక్తులకు అందించడానికి మరియు వాటిని పెద్ద విజయాన్ని సాధించడంలో మీకు నేరుగా సహాయపడే మార్గాన్ని కనుగొనాలి. కలలో అరటిపండును ముక్కలుగా కోయడం. కలలో అరటిపండును ముక్కలుగా కోయడం అంటే గొప్ప విశ్లేషణా నైపుణ్యాలు మరియు వివరాలలోకి వెళ్లడం. మీరు ఊహలను చేయడానికి ఇష్టపడని ఒక రకమైన వ్యక్తి, బదులుగా సమస్యలలోకి లోతుగా వెళ్లి పరిష్కారాన్ని కనుగొనండి. ఉపచేతన మనస్సు నుండి వచ్చే కల వాస్తవానికి ఈ కలల ద్వారా మీ ప్రతిభను ప్రశంసిస్తోంది.
కలలో అరటిపండును గుజ్జు చేయడం. కలలో అరటిపండును గుజ్జు చేయాలని కలలు కంటున్నది అంటే జీవితంలో విషయాలు క్లిష్టంగా మారడం. మీరు సాధారణ పనులను చేయడానికి కఠినమైన మార్గాన్ని కనుగొనడానికి ఇష్టపడే వ్యక్తి. ఉపచేతన మనస్సు ఇలా చేయడం మానేసి, జీవితంలో మీ లక్ష్యాలు లేదా లక్ష్యాలకు సులభమైన మార్గాన్ని అనుసరించమని చెబుతోంది. కలలో అరటిపండు స్మూతీ మేకింగ్ తినడం. కలలో అరటిపండు స్మూతీని తినడం లేదా తయారు చేయడం గురించి కలలు కంటున్నది అంటే మీరు త్వరలో జీవితంలో చాలా ప్రేమను పొందుతారు మరియు మీకు ఇష్టమైన వ్యక్తితో కలలు కంటారు. మీ మెదడులో ప్రేమ కణాలు పెరుగుతున్నాయని సబ్కాన్షియస్ మైండ్ చెబుతోంది. కలలో అరటిపండు ఐస్ క్రీం తినడం. కలలో అరటిపండు ఐస్ క్రీం తయారు చేయడం లేదా తినడం అంటే ఎవరైనా మీ దృష్టిని చాలా కష్టపడాలని కోరుకుంటారు, కానీ ఉద్దేశపూర్వకంగా ఆ దృష్టిని ఇవ్వరు. అది మీ యజమాని కావచ్చు, మీ ప్రేమ జీవితం కావచ్చు లేదా మీ జీవితంలో మీకు దగ్గరగా ఉన్న వ్యక్తి కావచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said.